Hi everyone, welcome to my channel S N S food. Easy వేలో పప్పు టమాటా ఎలా చేయాలో, దానికి కాంబినేషన్ కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనం కందిపప్పు తీసుకోవాలండి. అంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకుని బాగా వాష్ చేసేసి కుక్కర్లో పెట్టుకుని ఒక టూ విజిల్స్ వచ్చేదాకా చూసుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే దాంట్లో ఒక టూ రెండు కానీ మూడు కానీ టమాటాలు అలానే పచ్చిమిరపకాయలు కోసుకుని వేసేసుకోవాలండి. వేసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకొని తర్వాత కుక్కర్ మూత తీసేసి మన పప్పు చూడండి ఎలా అయిపోయిందో అలా అయిపోతుంది కదా. అప్పుడు పప్పు కర్ర ఉంటుంది కదండి, దాంతో బాగా తిప్పాలన్నమాట. తిప్పితే ఏంటంటే మనకి పప్పు అనేది బాగా మెత్తగా అయిపోతుంది. మెత్తగా ఉంటేనే కదా టేస్ట్ అనేది పెరుగుతుంది. సో మెత్తగా అయిపోయేదాకా దాంతో తిప్పాలండి. తిప్పిన తర్వాత మనం పోపుకి రెడీ చేసుకోవాలి పక్కన. అంటే ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఎల్లుల్లిపాయలు అలానే ఎండుమిరపకాయలు జీలకర్ర నూనె వేసుకున్నాను అనమాట. అంటే చాలామంది పోపుకి శనగపప్పు మినపప్పు ఇవన్నీ వేసుకుంటారు. మేము అవన్నీ వేసుకోము, ఓన్లీ ఇలా సింపుల్గా వేసుకుంటాం అనమాట. ఏమీ లేదు, ఓన్లీ జీలకర్ర ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు అనమాట. అవి వేసేసుకుని ఆయిల్ వేసుకుని వేపేసుకోవాలి. ఎవరి టేస్ట్ వాళ్ళది కదండి. చాలామంది ఏంటంటే ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుంటారు. జస్ట్ నేను నార్మల్గా అవి ఏమీ వేయను. చూడండి, వే ఎండుమిరపకాయలు అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా, దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. అంటే స్టవ్ ఆఫ్ చేసి ఎందుకు యాడ్ చేశానంటే కరివేపాకు నూనె నూనె డ్రాప్స్ మనకి మీద పడకుండా ఉండడానికి అని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. అలానే ఇందాక కుక్కర్లో పప్పు పెట్టాం కదా, అది కొంచెం మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి పప్పు కర్రతో. తిప్పేసుకున్న పప్పు అంతా మనం ఇందాక ఏదైతే పోపు పెట్టామో పోపులో వేసేసి బాగా కలపాలి. అంటే పసుపు వేసాం కదా, పప్పు అంతా ఎల్లో కలర్లోకి చేంజ్ అవ్వాలని చెప్పేసి నేను అలా కలిపాను అన్నమాట. అలా కలిపితేనే మనకి మొత్తం పప్పు అంతా ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతుంది. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ అయితే ఎవరు చేసినా ఒకలాగే ఉంటుంది. అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేసినా బిగినర్స్ చేసినా సేమ్ టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. రెసిపీ ఎలాగుందో కామెంట్లో చే కామెంట్లో చెప్పేయండి. అలానే కొత్తిమీర పచ్చడి కూడా చెప్పాను కదండి. ఫస్ట్ టమాటాలు పచ్చిమిరపకాయలు తీసుకుని వాష్ చేసేసాను. వాష్ చేసేసి వాటిని ముక్కలు ముక్కల కింద కట్ చేసేసాను అనమాట. ఓన్లీ టమాటాలనే, పచ్చిమిరపకాయలు అయితే అలా ఉంచేసాను. టమ్ పచ్చిమిరపకాయలకి ఏం చేశానంటే నేను మధ్యలో జస్ట్ ఒక్క చాక్ తీసుకుని జస్ట్ నాట్లా పెట్టాను. అంటే ఏంటంటే ఉల్లి మనం నూనెలో వేస్తాం కదా, నూనెలో వేసినప్పుడు అవి పేలకుండా ఉండడానికి అనమాట. ఆ చిన్న ఘాట్ల కింద పెట్టాను. అలానే బ్యాన్ని తీసుకుని స్టవ్ ఆన్ చేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేసేసి అలానే టమాటాలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అవి వేసేసి వేపేసాను. కొంచెం లైట్గా వేగిన తర్వాత దాంట్లోనే చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసేసి బాగా మగ్గనివ్వాలి.
చూడండి, వీడియోలో చూస్తే మనకు తెలుస్తుంది, బాగా మెత్తగా టమాటా టమాటాలన్నీ మెత్తగా పేస్ట్ కింద అయిపోవాలన్నమాట. అలా మగ్గించుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది మనకి, లేకపోతే పచ్చి వాసన అనేది వస్తుంది. అలా వేగిన తర్వాత నేను ఏం చేశానంటే ముందుగానే కొత్తిమీర కొత్తిమీర తీసుకుని శుభ్రం చేసేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసాను. సో వాష్ చేసేసి కొంచెం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసేసాను. కట్ చేసిన దాన్ని ఇది మగ్గింది కదా, ఈ మగ్గిన దాంట్లో వేసేసాను అన్నమాట. వేసేసి బాగా మగ్గించుకోవాలి, లేదంటే మనకి పచ్చి వాసన వచ్చేస్తుంది కొత్తిమీర కూడా పచ్చడి చేసుకున్నా. సో చూడండి, వీడియోలో చూసిన విధంగా మనము ఆ కొత్తిమీరని అనేది బాగా మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకుని ఒక five minutes or ten minutes అలా ఉంచేయాలి, ఎందుకంటే చల్లారుతుంది కదా. చల్లార్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను దాన్ని బాగా మగ్గించాను. మగ్గించేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను అనమాట. వదిలేసిన తర్వాత నేను ఒక ఉల్లిపాయ అనేది ఒక ఉల్లిపాయ అనేది కోసుకున్నాను. అంటే చాలామందికి ఏ పచ్చడి చేసినా ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళకైతే అది ఆప్షనల్. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది కూడా. నేను ఫస్ట్ ఆనియన్ తీసుకుని దాన్ని ముక్కలు ముక్కల కింద కట్ చేసాను. కట్ చేసి ఇది ప గ్రైండ్ చేసుకున్న దాంట్లో వేసుకోకూడదు, గ్రైండ్ అయిపోయాక మనం లాస్ట్లో వేసుకోవాలన్నమాట. సో ఇందాక అది వేపాను కదండి, అదైతే చల్లారిపోయింది. ఇంకా మిక్సీలో వేసేసాను. దాంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసి, వాటర్ అనేది అస్సలు వేయకూడదు. వాటర్ వేస్తే అది చట్నీలా అయిపోతుంది. వాటర్ వేయకుండానే మనం పచ్చడి అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, లాస్ట్ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను. అంతేనండి, ఈజీ అయిపోయింది.